నమస్తే, welcome to warangal darshan. ఇప్పుడైతే మనము కరీమాబాద్ మేదరివాడలో ఉన్నామండి. ఇక్కడ శ్రీ గణేష ఉత్సవ కమిటీ వాళ్ళ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు. ఇక్కడ విశేషాలు ఏంటో తెలుసుకుందాం రండి. సార్, మీ పేరు?
ఎర్రగడ్డ రాజశేఖర్.
సార్, ఈ మండపం ఎన్ని ఇయర్స్ నుండి పెడుతున్నారు సార్?
2014 నుండి ఒక చిన్నగా ప్రారంభం. దీన్ని మన సమ్మినేని రాజేష్ గారు, షీర్ల సురేష్ గారు, షీర్ల అనిల్ గారు, మోసల కిషోర్ గారు చిన్నగా ప్రారంభించిండు. ఈ వాడి నుంచి చిన్నగా ప్రారంభించి ఇప్పటికీ ఇంత ఘన విజయంగా నడిపిస్తారు. అయితే ఈ యొక్క 2024 సంవత్సరంలో కొన్ని ఒడిదొడుకులతో కొంచెం నడిచి ఎవరి ఇళ్ళల్లో వాళ్ళు పెట్టుకుంటారంటే మాకు మసా రమేష్ గారు మాకు మంచి ధైర్యం ఇచ్చి నేనున్నాను, మీరు భయపడకండి అని చెప్పి మాకు చాలా ధైర్యం ఇచ్చింది మసా రమేష్ గారు. ఇచ్చి ఇప్పటి వరకు ఘన విజయంగా నడిపించాం. ఇదంతా మసా రమేష్ గారి యొక్క కృషి, ఆయన యొక్క ఫలితం. చాలా అభినందనీయులు. ఆయనకు నమస్కారం కృషి చేస్తాను.
సార్, శ్రీ గణేష ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో annadanam జరుగుతుంది కదా సార్, అయితే ఇది అంటే ఎన్ని ఇయర్స్ నుండి జరుగుతుంది సార్?
స్టార్టింగ్ నుండి జరుగుతుంది. మనకు దాతలతోనే మేము నిర్వహిస్తున్నాము. ఇప్పటి వరకు మేము నిర్వహిస్తున్నాం. ఇంకా ముందు కూడా మాకు మస రమేష్ గారు ఉన్నంత వరకు మేము ఇంకా ఘనంగా నిర్వహిస్తామని చెప్పి నేను అనుకుంటాను.
నమస్తే సార్, మీ పేరు?
రమేష్, మస్తున రమేష్.
సార్, ఎన్ని ఇయర్స్ నుండి పాల్గొంటున్నారు సార్ ఇందులో?
మాకు 9 ఇయర్స్ నుంచి వినాయకులు పెడుతున్నాము. అప్పుడు కొంచెం చిన్నగా పెట్టినాం, ఇప్పుడు కొంచెం భారీ ఎత్తున పెడుతున్నాము. దీనికి అందరి సహాయ సహకారాలు ఉన్నాయి. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే ఉండి ఇలాగే చేయాలని మేము కోరుకుంటున్నాం. ఇంకా దీన్ని ఇంకా అభివృద్ధి చేయాలనుకుంటున్నాం.
ఇక్కడ కార్యక్రమాలు ఎలా ఉంటాయి సార్? పూజా కార్యక్రమాలు కానీ annadanam?
వాళ్ళు పొద్దున అయ్యగారు వచ్చి పూజ చేస్తాడు, అంటే మా సభ్యులందరూ కూర్చుంటారు. ఈవినింగ్ కూడా చేస్తాము. ప్రసాదాలు ఇట్లా భారీ ఎత్తున వస్తాయి. కొంచెం అంతా బాగా చేస్తాము. ముగ్గుల పోటీలు కానీ, తర్వాత ఆటల పోటీలు కానీ, క్యారమ్స్ కానీ ఇవన్నీ చేసి వాళ్ళకు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేస్తాము. ముగ్గుల పోటీలు అంటే సండే నాడు, అంటే మాకు వచ్చే సండే, అంటే ఏ ఒక్క సండే వచ్చినా కానీ ఆ సండే నాడు మన ఆడోళ్ళు ఇట్లా ముగ్గులు వేస్తారు. వాటికి first prize, second prize, consolation prize ఇస్తాం.
లడ్డు వేలం పాట ఉందా సార్?
ఉన్నదమ్మా.
అంటే ప్రతి సంవత్సరం ఎలా ఉంటుంది సార్? ప్రతి సంవత్సరానికి ఇప్పటికి ఏమన్నా తగ్గింది?
అంటే ఫస్ట్ సంవత్సరము 2000 వరకు పోయింది. ఈ సంవత్సరము ఒక 10,000, పోయిన సంవత్సరం ఒక 8,000 పోయింది. ఈ సంవత్సరం ఒక 10,000 పోతాయి కావచ్చు అనుకున్నాం. ఎందుకంటే లడ్డు పాట అనే ఎక్కువ కొంచెం మన మనోళ్ళే కదా అని ఒక సంవత్సరం ఒకరు తీసుకుంటారు, ఒక సంవత్సరం ఒకరు తీసుకుంటారు. ఆ విధంగా మేము చేస్తాము.
Okay sir, thank you.
Thank you అమ్మా.
సార్, ఇప్పుడు అన్నదాన కార్యక్రమం అనేది మీ కమ్యూనిటీ తరఫున పెడుతున్నారా సార్?
మేము మా కుల బంధువులు, ఇంకా మా మిత్రులు, శ్రేయోభిలాషులు, ఇంకా మాకు బయటి కుల పనులు వాళ్ళ ఉన్నా కూడా వేరే అంటే వేరే వాళ్ళ హన్మకొండ జిల్లాలో కానీ వరంగల్ జిల్లాలో కానీ వారి యొక్క అందరి సహాయ సహకారాలతో మేము ఇంత ఘనంగా మేము నిర్వహిస్తున్నాం. ఇప్పటికి కూడా ఇదే ఘనంగా మేము నిర్వహిస్తున్నాం.
అంటే ఫ్యూచర్ లో ఏదైనా ఆలోచన ఉందా సార్, ఇంకా ఘనంగా నిర్వహించాలి, పూజలు కానీ అన్నదాన కార్యక్రమాలు కానీ లడ్డు వేలంపట కానీ ఇంకా ఘనంగా ఉండాలి, ఇంకేదన్నా డెవలప్మెంట్ ఉండాలని అనుకుంటున్నారా?
మేము ఇంకా చాలా మా బంధుమిత్రుల సహాయ సహకారాలతో, మా వేరే హనుమకొండ జిల్లా వారి సహకారం కానీ ఇవన్నీ మేము ఘనంగానే నిర్వహిస్తాయని, ఇంకా ముందు కూడా ఇంకా చాలా ఘనంగా నిర్వహిస్తాయని అనుకున్న నా అభిప్రాయం.
Thank you.